ఒకరోజు గొలియాతు ఏలా లోయ దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు సర్వ సమాజానికి ఒక గొప్ప సవాలు విసిరాడు. అదేంటంటే, మీలో ఎవరైనా మగాళ్ళుంటే వచ్చి నన్ను జయించండి, మీరు గనక నన్ను జయిస్తే మేము మీకు బానిసత్వం చేస్తాం, ఒకవేళ మీరు మా చేతుల్లో ఓడిపోతే మీరు మాకు బానిసత్వం చేయండి జీవితాంతం అని చెప్పేసి సవాలు విసిరితే, గొలియాతును చూసి, అతని యొక్క సవాలును చూసి ఇశ్రాయేలులందరూ కూడా భయపడి పారిపోయారండి. అప్పుడు ఇశ్రాయేలు సైన్యానికి నాయకత్వం వహిస్తుంది సౌలురాజు. సౌలురాజు సైతం కూడా గొలియాతు మాటలకు భయపడ్డాడు అని దేవుని వాక్యంలో రాసింది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు చెర నుంచి విడిపించబడినప్పుడు ఇరవై లక్షల మంది కాల్బలం. అందులో వృద్ధులను, స్త్రీలను, ముసలి వాళ్ళను తీసేసి యుద్ధ వీరుల్నే, కేవలం యవనస్తులైన యుద్ధ వీరుల్నే లెక్కగడితే వారు ఆరు లక్షల మంది కాల్బలం అని దేవుని వాక్యంలో రాసింది. అసలు ఇశ్రాయేలు సైన్యం అంత బలమైన సైన్యం ఎవ్వరికీ లేనేలేదు. ఇశ్రాయేలు సైన్యం వస్తుందంటే శత్రు సైన్యాల వెన్నులో వణుకు పుట్టిద్దండి. వాళ్ళు యోర్దాను నది దాటి యెరికో ప్రాంతానికి వస్తూ ఉన్నప్పుడు ఇజ్రాయేలు సైన్యం వస్తుంది అని తెలుసుకున్న యెరికో ప్రాంత ప్రజల హృదయాలు చెదిరిపోయినాయి అని వారు సాక్ష్యం ఇచ్చారు. ఇశ్రాయేలు సైన్యాన్ని చూసి అందరూ భయపడిపోతూ ఉంటే ఆ ఇస్రాయేలులే గొలియాతును చూసి భయపడిపోతూ ఉన్నారండి. గొలియాతు మాటలను చూసి భయపడిపోతూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నలభై రోజులు గొలియాతు ఏలా లోయ దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు సైన్యాన్ని తృణీకరిస్తూ, ఇశ్రాయేలు దేవుణ్ణి తృణీకరిస్తూ ఒక గొప్ప సవాలును విసిరారు. మీలో ఎవరైనా మగాళ్ళుంటే వచ్చి నన్ను జయించండి అని చెప్పేసి నలభై రోజులు సవాలు విసురుతూ ఉన్నప్పటికీ కూడా ఒక్కరు కూడా గొలియాతును ఎదుర్కోవటానికి ముందుకు రానే రాలేదు. బలమైన సైన్యం సౌలుకు ఉన్నప్పటికీ, సౌలు బలమైన వ్యక్తి అయినప్పటికీ కూడా ఎందుకు దేవుని ప్రజలు ముందుకు వచ్చి గొలియాతును జయించలేకపోయారు? బైబిల్ గ్రంథంలో సౌలు గురించి ఒక మాట రాసింది. సౌలు సింహపు బలము లాంటి వాడు అని చెప్పేసి రాసింది. అటువంటి సింహపు బలము లాంటి కలిగిన సౌలే గొలియాతు మాటలకు భయపడిపోయాడండి. అంత బలమైన వ్యక్తి సైతం గొలియాతు ముందు నిలబడలేకపోయాడు. ఎందుకు దేవుని ప్రజలు గొలియాతును జయించలేకపోయారు? ఎందుకు దేవుని ప్రజలు గొలియాతు ముందుకు రాలేకపోయారు అని అంటే, ఎదురించి పోరాడే విశ్వాసం కానీ, ఎదురించి పోరాడే ధైర్యం కానీ దేవుని ప్రజల్లో లేనే లేదు. కాబట్టి గొలియాతు వచ్చి సవాలు విసురుతూ ఉన్నప్పటికీ కూడా వారు ముందుకు రాకపోవడానికి గల కారణం అదే. వారిలో ఒక్కరికి కూడా ఎదిరించి పోరాడే విశ్వాసం కానీ, ఎదిరించి పోరాడే ధైర్యం కానీ లేనే లేదు. సమస్య వారి ముందు నిలబడి సవాలు విసురుతూ ఉంటే వారు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. సమస్య వారు ముందు నిలబడి వారిని రమ్మని పిలుస్తూ ఉంటే ఆ సమస్యను చూసి వారు భయపడి దాగుకుంటూ ఉన్నారు, భయపడి వెనకకు వెళుతూ ఉన్నారు. కానీ ధైర్యంగా వచ్చి ఆ సమస్యను ఎదిరించే విశ్వాసం, ధైర్యం వారిలో లేనే లేదు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీలో కూడా అనేక మంది వ్యక్తులు వారి జీవితంలో ఎదురవుతున్న సమస్యలను చూసి, వారిని కృంగదీస్తున్న విషయాలను చూసి, వారిని ఇబ్బందులకు బాధలకు గురి చేస్తున్న విషయాలను చూసి, వారిని తరుముతూ ఉన్న పరిస్థితులను చూసి వాటితో పోరాడలేక, వాటిని ఎదురించి పోరాడే విశ్వాసము లేక, వాటిని ఎదురించి పోరాడే ధైర్యము లేక బలహీనమైన స్థితిలో బ్రతికే వ్యక్తులు ఎంతమంది లేరు? ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీకెదురయ్యే పరిస్థితులను ఎదిరించి పోరాడే విశ్వాసం నీకుందా? నీ జీవితంలో అనేక సంవత్సరాలుగా నిన్ను బాధిస్తూ వేధిస్తూ నెమ్మది లేకుండా చేస్తూ ఉన్న సమస్యలతో ఎదిరించి పోరాడే ధైర్యము కానీ, ఎదిరించి పోరాడే ఆత్మస్థైర్యము కానీ, ఎదిరించి పోరాడే బలమైన విశ్వాసము కానీ మీలో ఎంతమందికి ఉందండి? జీవితంలో సమస్యలను చూసి మీరు పారిపోయినంత కాలం పారిపోతూనే ఉంటారు. దేవుని ప్రజలు సమస్యలను చూసి పారిపోతూ ఉన్నారు, సమస్యను చూసి భయపడిపోతూ ఉన్నారు, సమస్యను చూసి వెనకడుగు వేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే వారిలో విశ్వాసము లేదు, ముందుకు వెళ్ళడానికి వారికి ధైర్యం లేనే లేదు. ఎంతకాలం మీ జీవితంలో మీకు ఎదురవుతున్న సమస్యలను చూసి వెనకడుగు వేస్తారు? ఎంతకాలం మీకు ఎదురవుతున్న పరిస్థితులను చూసి ముందుకు వెళ్ళలేకుండా అక్కడే ఆగిపోయిన స్థితిలో ఉంటారు? ఎంతకాలం ఎదురించలేక బలహీనమైన స్థితిలోనే ఉంటారు? ఒక్కసారి ఆగి ఆలోచించండి. ప్రవాహానికి కొట్టుకుపోయే చేప చచ్చిన చేపండి. ప్రవాహానికి ఎదురీదే చేపే బ్రతికున్న చేప. దేవుని ప్రజలు సమస్యలకు ఎదురెళ్ళాల, విశ్వాసముతో వాటిని ఎదుర్కోవటానికి ముందుకెళ్ళాలి, కానీ వెనకకు వెళ్ళకూడదు. మన జీవితంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక భయంకరమైన విపత్కర పరిస్థితులు మనలను తరుముతూ ఉన్నప్పుడు, అవి మనల్ని బాధిస్తూ వేధిస్తూ ఉన్నప్పుడు ధైర్యంతో విశ్వాసంతో వాటిని ఎదుర్కోగలిగిన శక్తి మనలో ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఎంతమంది విశ్వాసముతో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు? ఎంతమంది విశ్వాసముతో వారి ప్రయాణంలో ముందుకు సాగుతూ ఉన్నారు? మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్య ఎంత పెద్దదైనప్పటికీ, వాటి పరిమాణం ఎంత పెద్దదైనప్పటికీ, దాని తీవ్రత ఎంత పెద్దదైనప్పటికీ కూడా ఎదిరించి పోరాడే విశ్వాసం నీలో ఉంటే అది నీ ముందు నిలబడలేదంతే. దేవుని బిడ్డలందరూ, దేవుని సైన్యం అంతా కూడా గొలియాతును చూసి భయపడి పారిపోతూ ఉంటే నేను పోరాడతాను అని చెప్పేసి దావీదు ముందుకొచ్చాడండి. విశ్వాసంతో ఎవరైతే ముందుకొస్తారో వారిని ఉపయోగించుకొని దేవుడు కార్యాలు జరిగించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. ఈరోజు నువ్వు విశ్వాసంతో ముందడుగేస్తే నిన్ను ఉపయోగించుకొని నిన్ను బాధిస్తూ వేధిస్తూ నెమ్మది లేకుండా చేస్తూ ఉన్న సమస్యల మీద దేవుడు నీకు విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ముందుకొస్తే చాలు, అద్భుతాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. నువ్వు ముందు నిలబడితే చాలు, నీ పక్షమున యుద్ధం ఆయన చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. నువ్వు వెనకడుగు వేసిన ప్రతిసారి దేవుని కార్యాలు నీ జీవితంలో ఆలస్యమవుతూ ఉన్నాయన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఒక భయంకరమైన పరిస్థితే నీ ముందు నిలబడనే, ఒక భయంకరమైన పరిస్థితే నీ జీవితంలో రాని, భయంకరమైన సమస్యలు నిన్ను చుట్టుముట్టనే విశ్వాసంతో నువ్వు ముందుకడిగాయి. దేవుడు అద్భుతాలు జరిగించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఎంతకాలం వెనకడుగు వేస్తారండి? ఆధ్యాత్మిక జీవితంలో చచ్చిపోయిన వ్యక్తులే సమస్యలను చూసి భయపడిపోతూ ఉంటారు. ఆత్మీయ జీవితంలో సరైన విశ్వాసం లేని వ్యక్తులే క్లిష్ట పరిస్థితులకు, కష్ట పరిస్థితులకు నిలబడలేక వెనకడుగు వేస్తూ ఉంటారు. ఆత్మలో వర్ధిల్లే వ్యక్తులు ప్రతి పరిస్థితికి ముందుకు వెళతారండి. జీవితంలో వెనకడుగు వేస్తే వెనకాలే ఉంటావు. జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ముందుకు అడుగేస్తే నువ్వు అనుకున్న గమ్యానికి నువ్వు చేరగలుగుతూ, నువ్వు అనుకున్నది నీ జీవితంలో సాధించగలుగుతావు. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఒక ప్రశ్న నిన్ను అడగాలని ఆశిస్తూ ఉన్నాను. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న వాటిని ఎదిరించి పోరాడే విశ్వాసం నీలో ఉందా? నలభై రోజులు గొలియాతు వారికి నెమ్మది లేకుండా చేశాడు. నలభై రోజులు గొలియాతు వారి మీదకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. నలభై రోజులు గొలియాతు బలమైన మాటలతో వారిని బలహీనపరిచాడండి. ఈ నలభై రోజులు ఇశ్రాయేలు సైన్యానికి నెమ్మది లేకుండా పరుగులు పెట్టించాడు. నువ్వు అవిశ్వాసంతో కృంగిపోయి వెనకడుగు వేసిన ప్రతిసారి సాతాను ఏదో ఒక రకంగా ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి ఏదో ఒక కష్టాన్ని నీ ముందు పెట్టి నిన్ను మానసికంగా కృంగదీస్తాడు. నిన్ను ముందుకు వెళ్లకుండా నిన్ను అడ్డగిస్తాడు. విశ్వాసంతో నువ్వు అడుగు ముందుకేస్తే దేవుడు నీ పక్షమున పనిచేయటానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. అది గొలియాతు లాంటి సమస్య అయినా సరే విశ్వాసంతో నువ్వు ముందుకు అడిగేసినప్పుడు అది పెల్లగించబడింది, అది నీ ముందు నిలబడనే నిలబడలేదు అన్న సంగతిని మీరు మరవద్దు. గొలియాతును జయించటానికి, గొలియాతును పడగొట్టడానికి, గొలియాతుని అణిచివేయటానికి దావీదుకు ఎదురించి పోరాడే విశ్వాసం ఉన్నదే, ఆత్మస్థైర్యం ఉన్నదే, దావీదుకి ధైర్యం ఉన్నదే. అది దేవుని బట్టి మాత్రమే కలుగుతుంది. దేవునిలో మీరున్నప్పుడు మీరు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితిని ఎదిరించి పోరాడి నిలబడి జయించగలిగిన సామర్థ్యం మీలో ఉంటుంది అన్న సంగతిని మీరు మరవద్దు.